అసలు జూబ్లీహిల్స్ లో నడుస్తున్న ప్రచారం మీద మనం చెప్పుకోవాల్సిందేనోలా. అబ్బబ్బబ్బబ్బా, ఒక్క మాగంటి సునీతమ్మను ఓడిచ్చేదందుకు అసలు ప్రభుత్వమే రంగంలోకి దిగింది కదా. కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు పాలన పక్కకు పెట్టి జూబ్లీహిల్స్ లో అడ్డా వేసిర్రు. వాళ్ళకిప్పుడు వాళ్ళని గెలిపించిన నియోజకవర్గం జనాల కంటే కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గమే ఎక్కువైపోయింది. ఓ దిక్కు మాగంటి సునీతమ్మ ప్రచారంలో దూసుకుపోతాంది. జనం ఆమెను సొంత మనిషి లెక్క దగ్గరికి తీసుకుంటుర్రు. గెలిపించి తీర్తామని బస్తీలకు బస్తీలే తీర్మానాలు చేసుకుంటున్నాయి. ఇక ఇంకో దిక్కు షై పార్టీ లీడర్లు కనబడితే చాలు అవతల దాకా గెదుగుతూనే ఉన్నారు. ఆరు గ్యారంటీలేవి నీ బుల్డోజర్ దించుడేందనుకుంటా రేవంత్ సార్ను పొట్టు పొట్టు తిడుతూనే ఉన్నారు. ఇక జూబ్లీ హిల్స్ లా గులాబీ జెండా మల్లో మల్క రెపరెపలాడు ఖాయం అని తేలిపోయింది. ఇక్కడనే షెయి పార్టీకి ఇజ్జత్ తక్కువ అనిపిత్తాంది. తిమ్మిని బమ్మి చేసో మాయ చేసో మంత్రం చేసో జూబ్లీ హిల్స్ లో గెలుసుడే కావాలని ఏవేవో ఉపాయాలు చేస్తాంది. ప్రతి డివిజన్ కు ఇద్దరిద్దరు మంత్రులట ఇన్ఛార్జులు లెక్క. ఇక చెప్పు, డివిజన్ కు ఇద్దరు మంత్రులు జిమ్మెదారు తీసుకున్నారంటే పాపం రేవంత్ సారు ఎంత భయపడుతుండో ఓడిపోతున్నామని గిట్లనే అంటుర్రు. నిజంగా ఒక్క ఆడబిడ్డను ఓడగొట్టేందుకు ఎక్కడెక్కడో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలందరూ జూబ్లీ హిల్స్ ల పాగా అయ్యనే చేసిర్రు. ఇక వీళ్లకు తోడు నవీన్ కుమార్ యాదవ్ కథ ఏరుకున్నదేనాయే. రౌడీ రాజ్యం అని అంటనే ఉన్నారు. ఇంకేమున్నది, ఓ దిక్కు షెయ్యి పార్టీ లీడర్లు ఓట్లడిగే కార్యం పెట్టుకుంటుంటే ఇంకో దిక్కు షెయ్యి పార్టీకే ఓట్లేయాలనని రౌడీ షీటర్లు వాళ్లకు తోచిన తీర్ల హల్చల్ చేస్తాన్లట. కానీ ఎవలెన్ని కుట్రలు చేసినా ఎన్ని ఉపాయాలు వన్నినా జూబ్లీహిల్స్ నియోజకవర్గం జనాలు ఇప్పటికే ఫిక్స్ అయిపోయిర్రు. ఎవరిని గెలిపియాలే, ఎవరికి బుద్ధి చెప్పాలను అని. ఈ తాప గనక చెయ్యి పార్టీకి ఓటేస్తే బుల్డోజర్లను చేతులారా రప్పించుకున్నట్టే అవుతుందని చెప్పుకుంటుర్రు. ఇది ఇట్లుంటే ఇంకో దిక్కు మన కేటీఆర్ సారు గులాబీ లీడర్లకు కార్యకర్తలకు హిమ్మతిస్తనే ఉన్నాడోళ్ళ. జూబ్లీహిల్స్ జనం కొట్టే దెబ్బతోని రేవంత్ సార్ను కిందికి దించుడు ఖాయమంటుర్రు.
ఎవ్వలన్నా ఒక్కరు సంతోషంగా ఉన్నారా ఈ రాష్ట్రంలో? ముస్లింలకు మేలైందా, లేకపోతే ఎస్సీలకు మేలైందా, ఎస్టీలకు మేలైందా, బీసీలకు లాభం చేసిండా, మహిళలకు లాభం చేసిండా, రైతులకు లాభం చేసిండా, పిల్లలకు లాభం చేసిండా? ఒక్కళ్ళని చూపెట్టుర్రి. నిన్న మొన్నటిదాకా నేను అంటుంటి ఏమని, ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలు సంతోషంగా లేరు, ముగ్గురే ఆడపిల్లలు సంతోషంగా ఉన్నారు, సీతక్క, గీతక్క, సురేఖక్క అని చెప్తుంటే ఇప్పుడు సురేఖక్క కూడా సంతోషంగా లేదట. మీరు చూసిర్రు మొన్న, నేను చెప్పా. ఇక ఇప్పుడు గీతక్క సీతక్క ఇద్దరే సంతోషంగా ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారో లేదో నాకు ఎరకలేదు. మరి ఈయననేమో డైలాగులు తెల్లారలేస్తే కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. నువ్వు కోటి మందిని కోటీశ్వరులు చేసిరేమో కానీ నెలకు రెండున్నర వేలు అయితే ఈ మొదలు. ఇవాళ సిగ్గులేదు మంత్రులకు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకు. ఒక ఆడపిల్ల ఏడిస్తే గట్ల మాట్లాడచ్చా అమ్మ? ఇప్పుడు గోపినాథ్ చనిపోయిండు, భర్త చనిపోయి నాలుగు నెలలు కాలే, భార్యకు ఎదురుగా గింత పెద్ద సముద్రం అసలు కుటుంబం చూసి ఏడుపు రాదా? గింతమందిని నాకు ఇడిచిపెట్టిపోయిండు మా ఆయన, గింత పెద్ద పార్టీ, గింత పెద్ద కుటుంబం, ఆమె ఏడిసింది. ఏడిస్తానట ఈ మంత్రులు ఇద్దరికి ఏదో ఏదో అయిందట. నేను అడుగుతున్నా ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో ఏడవరా?
ఏడవరా? మరి ఇట్లా మాట్లాడొచ్చునా? అందుకే నేను అంటున్నా, ఆడపిల్లలు మరి మీరు ఆలోచన చేయాలి. మహిళా రిజర్వేషన్ వస్తుందట, మహిళా రిజర్వేషన్ వస్తుందట, మూడొంతుల సీట్లు వస్తాయట. మరి అది ఎప్పుడు వస్తుందో కానీ కేసీఆర్ గారు ఇప్పుడే ఒక మహిళా అభ్యర్థిని ఇచ్చిండు. మీరు మహిళలైతే గట్టిగా ఉండరు, గట్టిగా గుద్దును.